నమో వెంకటేశ, నమో తిరుమలేశ.
ఆ ఒక్కరోజు అలా చేయకుండా ఉండి ఉంటే వారి జీవితాలు సంతోషంగా ఉండేవి. వారి జీవితంలో విషాదం నిండిన రోజు, వారు కుటుంబాలను చిన్నాభిన్నం చేసిన రోజు, వారు చేసిన తప్పు ఆ పాడుబడిన ఆ ఇంటి వైపు వెళ్ళడం. ఆ రోజే అమావాస్య అర్ధరాత్రి 12 గంటలు ప్రేతాత్మలకు సైతం శక్తి వచ్చే రోజు. ఆ పాడుబడిన ఇంటిలో ఒక పెళ్లి కాని అమ్మాయిని చిత్ర విచిత్రంగా క్రూరంగా ముక్కలు ముక్కలుగా నరికి ఆ ఇంట్లోనే పూడ్చిపెట్టిన అదే రోజు మళ్ళీ వచ్చింది. <laughs>
అరే సుజిత్, ఇక్కడ చాలా అందంగా ఉందిరా ప్లేసు. మామ జావిద్ చూడు, ఇన్ని రోజులు మనం ఇక్కడ నుండి హాస్టల్కి వెళ్లకుండా ఆ మెయిన్ రోడ్లో వెళ్ళడం వలన ఇంత మంచి ప్లేస్ మనం మిస్ అయిపోయాము. ఒకసారి ఇక్కడికి వచ్చి చూడు. రే మామా ఇక్కడ చూడురా ఒకసారి. రే సుజిత్ ఇక్కడ చూడు, అంత పాడుపడిపోయిన ఒక ఇల్లు కనపడతాం చూడరా అక్కడ మనకి. వెళ్దాం రా.
రే అవును కదరా, ఎప్పుడు మనం చూడలేదే అసలు ఈ రోడ్లో మనం ఎప్పుడు నడుచుకుంటూ రాలేదు. అసలు ఏంటి పెద్ద బావి ఏంటి, అసలు ఈ పెద్ద బంగ్లా ఏంటి, ఏదో చూస్తుంటే చాలా భయంగా ఉందిరా. రే వెళ్ళిపోదాం ఫస్ట్. ఇది చూడు బావి ఎంత ఎంత లోతుందో, వద్దు వద్దు వెళ్ళిపోదాం.
ఏమీ కనిపించడం లేదు కదా మావా. ఉండు ఒకసారి బావిలోకి దిగి చూస్తా, నీ భయం పోతుంది. ఉండు ఒకసారి దిగుతా నన్ను. అసలు ఏం లేదురా నువ్వు అనుకున్నట్టు ఇక్కడ. వస్తున్నారే జావేద్ ఎక్కడ్రా అసలు? ఇక్కడ ఎక్కడ ఉండాలా? నాకు తెలిసి ఇంట్లోకి వెళ్ళి ఉంటాడు. ఎందుకంటే నువ్వు భయపడే చూసి వాడు నిన్ను భయపెట్టేకి ఇంట్లోకి వెళ్ళి ఉంటాడు. ఒకసారి వెళ్ళి చూద్దాం రా. రారా నాతో బట్టి, ఏం కాదురా. మామ సుజిత్ ఏం కాదు, నేనున్నా కదా, రారా భయపడద్దు.
అరే ఇంట్లో ఉండాల్సిన వాళ్ళం ఎందుకు మనం సడన్గా ఇటుకొచ్చేసాము? అసలు ఏంది విచిత్రంగా జరుగుతుంది రే కిరణ్, మనమైతే ఇక్కడ ఉండే అవసరం లేదు, వెళ్ళిపోదాం రా స్పీడ్గా. అదేరా అర్థం అవ్వడం లేదు, వెళ్దాం రా, నేను ఉన్న భయపడకు రా. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఏవి ఏవో ఎముకలు ఉన్నాయి, రారా లోపలికి వెళ్ళి చూద్దాం. రే ఇది చాలా భయంకరంగా ఉంది ఇల్లు, అసలు ఎప్పుడో పురాతన కాలంలో కట్టినట్టుంది అసలు. రే ఏం జరుగుతుందిరా మొత్తం అంతా ఇక్కడ? రే ఒక్కసారి అటువైపు చూడరా, రే ఇటువైపు చూడరా, ఏంటి ఇదంతా అసలు? నాకైతే కానీ అర్థం కాలేదు. మనం ఇంట్లో ఉన్నాం సడన్గా, అసలు ఎలా బయటకు వచ్చాం మనము? ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. ఆ జావిద్ లోపలే ఉండవచ్చు, వాడికి ఏమైనా ఆపద అవ్వవచ్చు. ఒకసారి వెళ్దాం రా, ఏం భయపడకు, నేనున్నాను. అసలు ఏం నీకు కాదురా సుజిత్, నా వెనకారా.
ఒకసారి. రే ఇక్కడ చూడరా, ఏందేందో అంత చీకటిగా ఉంది. రే వద్దురా స్వామి, భయం అవుతుంది. రే వద్దురా, అసలు వెళ్ళకురా. లే కిరణ్, బయటకు వచ్చేయి నువ్వు.
ఇదోరా ఇక్కడే రే జావీద్ దా, ఇంకా నీ ఆటలు చాలే కానీ వెళ్దాంరా, టైం అయింది, పోయి ఆడుకుందాంరా రారా. రే జావీద్ ఏమైందిరా నీకు? రే నిన్నే, ఒరే ఆట ఆడింది చాలు రారా పోదాము. రే జావీద్, జావీద్, రే జావీద్, రే ఏందిరా ఇది? అమ్మ ఏందిరా అసలు ఏం జరుగుతుందిరా? మామా ఇక్కడ ఉన్న ఆ జావీద్ గడు ఎక్కడికి పోయారా? రే వాడు ఇక్కడే కదరా ఉండాలి. రే ఉండురా చూచి వస్తా లోపలికి వెళ్ళి. ఏదో ఎముకలు చాలా సౌండ్ వినపడుతుందిరా, అసలు ఏందిరా ఇది? చాలా పాడుబడిన బంగ్లాలాగా ఉంది. రే జావీద్, జావీద్ ఏమైందిరా నీకు? బాగానే ఉన్నావా? రే జావీద్ ఉన్నావారా? రే జావీద్ ఎక్కడున్నావురా? రే జావీద్ ఇక్కడ ఒక్కసారి చూడరా ఎక్కడున్నావో. రే ఏందిరా అది? అమ్మో ఇక్కడ ఏదో జరుగుతుందిరా, భయంకరమైన శబ్దాలతో కూడిన ప్రేతాత్మలు తిరిగే అవకాశం ఉంది ఇక్కడ. రే వెళ్ళిపోదాం రారా, చాలా భయంగా ఉంది, ఏదేదో గోలలాగా వినపడుతుంది. మామా వచ్చేయి మామా. లేదురా ఎలాగైనా దీన్ని నేను కనుక్కొనే వస్తాను, చూస్తా చూస్తా ఏమేం జరుగుతుందో జరగని, చిట్ట చివరికి ఇక్కడ ఏదుందో నేను కనుక్కొనే ఆ జావేద్ గారిని కాపాడుకొని మనం వెళ్దాం. ఎందుకంటే మన వాడు ఫ్రెండురా. రే జావేద్, రే ఎందుకురా ఏడుస్తున్నావు? రే జావేద్, రే ఏమైందిరా నీకు? రే మావా ఏమైందిరా నీకు? రే జావేద్, రే రే.
ఈ ఇంట్లోకి వచ్చిన ఎవరిని వదలనా, నరవాసన నరవాసన, ఆకలి నరబలి కావాలిరా నాకి. ఎవరిని వదలను, అందరిని తీసుకుపోతా, ఒక్కరిని కూడా వదలను, ఒక్కరిని కూడా వదలను.
వారి ముగ్గురి మిత్రుల్లో ఇద్దరు మిత్రులు మూడవ మిత్రుడికి ఏమైందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్న క్షణంలో వాళ్ళ రూములోకి వచ్చిన ఈ ప్రేతాత్మ. మాకి ఉన్న ఒకే ఒక ఆధారం నా మిత్రుని బతికించుకోవడం, ఏమీ కాకుండా మా ఫ్రెండును మాతో పాటు తీసుకువెళ్ళడం. అందుకే తాంత్రిక విద్య తెలిసిన ప్రేతాత్మలను ఆత్మలను సైతం కట్టడి చేసే బంధించే ఒక గురువు తానికి వెళ్తున్నాం. అసలు ఆ రూము చూడరా రే, అసలు ఎవరున్నారా? పాడుపడిపోయిన ఇల్లురా సుజిత్, అసలు లోపలికి వెళ్దావా? గురువు ఉన్నాడంటావా? రే అసలు చాలా అంటే చాలా అంటే లోపల ఏందో భయంకరంగా ఉన్నాయిరా, లోపలికి వెళ్దామా? రే ఎలాగైనా వెళ్దాంరా. స్వామీజీ ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? హలో ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? స్వామీజీ హలో స్వామి ఎవరన్నా ఉన్నారా? రే సుజిత్ ఏంద్రి ఇవన్నీ ఇలా ఉన్నాయి? స్వామీజీ అసలు ఏదేదో ఇదంతా. స్వామీజీ ఏంటి వీరు ఇవన్నీ బొమ్మలు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? రే ఏమిరి ఇవన్నీ? స్వామీజీ ఎక్కడరా కనపడడం లేదు. స్వామి రే ఏందిరి ఇది? అమ్మా రే ఏందిరి ఇది ఇలా ఉంది? రే వెళ్ళిపోదాం పారా. అమ్మా భయంగా ఉందిరా. సుజిత్, సుజిత్ ఎక్కడున్నావురా? ఏ ఏదో వెళ్ళినట్టు అనిపించింది ఇక్కడ.
ఇక్కడికి వచ్చి కూర్చో. అసలు ఏం జరిగింది? ఏమి కావాలి మీకు?
మా ఫ్రెండ్కి ఒక ఆత్మ పట్టింది అనుకుంటూ ఉన్నాం. అది ఆత్మన ప్రేతాత్మన మాకు అర్థమే అవ్వడం లేదు. వాడు విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. అదేంటో కనుక్కోవాలి స్వామి, అందుకే ఇంత దూరం వచ్చి.
ఇక్కడ చూడు, మీ ఫ్రెండ్కి అది ఎలా నరకయాతనకి గురి చేస్తుందో. అది దాని రూపం చూడు బాగా. ఇలా ముక్కలుగా నరికి చంపారు ఒక అమ్మాయిని. అలా అయితే ఆ అమ్మాయిని చంపారో అలానే మీ ఫ్రెండ్కి నొప్పిని కలగజేస్తూ ఉన్నది. వచ్చే 3 నెలలలో మీ ఫ్రెండ్ని కూడా చంపేయాలి, తనతో తీసుకువెళ్ళాలని ఆ ప్రేతాత్మ చాలా విధాలుగా ఎదురు చూస్తూ ఉంది. శక్తులు వస్తాయి ఆ క్షణం, అప్పుడు మనం ఏమి చేయలేం. మా గురువు చాలా పెద్ద పనిపైన దూరం వెళ్ళినాడు. నాకు నేర్పించిన విద్యలో నేను నా ప్రాణం ప్రాణంగా పెట్టి అయినా కాపాడుతా. దాన్ని రూపాన్ని చూస్తారా? వచ్చి చూడు, ఒక్కసారి చూడు. అది ఆత్మ కాదు, ప్రేతాత్మ. ఇంటికి ఎన్నో రూపాలు అయినా మారే శక్తి ఉంటుంది దానికి. ఎన్ని రూపాలైనా మారుతూ ఉంటుంది. ఎలా అంటే అలా ఆకారం రూపం మార్చుకుంటుంది. చూడు, ఒక సమయంలో ఒక్కోలా మారుతూ ఉంటుంది. చూడు బాగా, అసలు చూసి నెత్తురు కుక్కు అని చస్తారు. అక్కడికి రా, దాని అసలు రూపం చూపిస్తా రా చూడు. ఒక్కసారిగా అలానే బ్రతికి ఉండగానే ఒక్కో ముక్కను వేరు చేసి చంపారు క్రూరంగా అమ్మాయిని. అందుకే తనకి కోరిక తీరని ప్రేతాత్మగా మారింది. దాని కోరిక నెరవేరే వరకు ఆ ఆత్మ ప్రేతాత్మ గారి ఎదురు చూస్తూ ఉంది. అదే సమయానికి మీరు వెళ్ళారు అక్కడికి. నేను ఈ రాత్రికి పూజ మొదలు పెడతాను. మీరు ఆ పూజలో పాల్గొని ఆ పూజని సాక్షాత్తు ఆ మహాకాళి ఆ క్షుద్ర పూజ ద్వారా ఈ యొక్క ప్రేతాత్మను దూరం చేస్తాను.
చూడండి, బాగా గమనించండి, ఆ ప్రేతాత్మ ఒక్కసారి ఒక్కో విధంగా మారిపోతూ ఉన్నది. మీరు ఆ ప్రేతాత్మని అదుపు చెయ్యలేరు, ఎందుకంటే వాటికి అనేకమైన శక్తులు వస్తాయి. ఆ సమయంలో మా గురువు చెప్పినట్టు మనం చేద్దాం. అది నా ప్రాణం పణంగా పెట్టైనా ఈ పూజ సంకల్పంగా పూర్తి చేసి మీకు మీ స్నేహితుణ్ణి అలానే అప్పగిస్తాను. చూడు దాని రూపాలు చూడు, ఒక్కొక్కసారి ఒక్కో రూపం అది మారుతూ ఉంటుంది అనమాట. ఇలా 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 అనేక రూపాలు మారుతూ ఉంటుంది. రా నాతో రా, నీకు దాని అసలు రూపం చూపిస్తారా రా. ఇక్కడ చూడు, దాని అసలు రూపం చూడు చూడు. ఆ రూపాన్ని చూసి నువ్వు తట్టుకోగలవా? చూడు, నా చెయ్యని వదలకు, దాని రూపాన్ని చూసి నువ్వు తట్టుకోలేవు. ఒక్కసారి చూడు, క్రూరంగా కూర్చుని పెట్టి దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి అక్కడే పూడ్చిపెట్టాడు. అందుకనేసి అది ఆత్మ ప్రేతాత్మగా తీరని కోరికలతో రగిలిపోతూ ఆ యొక్క వారిపైన పగ తీర్చుకోవడానికి తన ఆత్మ వేరొకరికి లోకి ప్రవేశించాలి. అందుకనే అది ఎదురు చూస్తున్న సమయంలో మీరు అక్కడికి వెళ్ళారు. అందుకని అది వదలదు మిమ్మల్ని.
అరే కిరణ్, కిరణ్ అక్కడ చూడరా, అరే అక్కడ చూడరా, అరే ఏదో ఊగుతుందిరా, రే వెళ్ళిపోదాం పారా, రే ఇక్కడుంటే చచ్చిపోతాం రా, రే పరిగెత్తరా, రే పరిగెత్తరా, రే అటు చూడరా ఎంత భయంకరంగా ఉందో అసలు ఏందిరా ఇది, రే రే వెళ్ళిపోదాం, వెళ్ళకురా దగ్గరికి వెళ్ళకురా, రే రే.
రే సుజిత్, నువ్వు పక్కకి వెళ్ళగానే స్వామి నా చెవిలో చెప్పాడు, మనం ఈ విద్యని ఈ పూజని స్టార్ట్ చేసే ముందు, మొదలుపెట్టే ముందు అది ఆ ప్రేతాత్మ మనల్ని ఆపడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నది, ఎన్నో ఆకారాలు ఎత్తుతుందంట, చాలా భయపెడుతుందంట. కానీ మనం ఏ దానికి భయపడకూడదు, ఏ దానికి లొంగకూడదు. దానికి మనము భయపడినప్పుడు ఆ యొక్క ఆత్మ ఆ ప్రేతాత్మగా ఇంకా పెద్దగా శక్తి తెచ్చుకొని మన ఫ్రెండుని తీసుకొని వెళ్ళిపోతుందని కూడా చెప్పాడు. అందుకని అది ఎన్ని రూపాలుగా వచ్చినా ఎంత భయపెట్టినా ఈరోజు నైట్కి ఆ యజ్ఞం జరపాల్సిందే. స్వామి చెప్పినట్టు మనం చేస్తేనే మన ఫ్రెండు మనకి దక్కగలడు, వాళ్ళ అమ్మా నాన్నకి మన ఫ్రెండుని అప్పచెప్పగలం. లేకపోతే మన ఫ్రెండు మనకి దక్కడురా. ఒకరికొకరు తోడుగా ఈ యొక్క యాగాన్ని మన ఇద్దరమే ముందుండి కంప్లీట్ చేద్దాం, సరేనా? ఏం భయపడద్దు.
రే, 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 అక్కడ చూడు, అక్కడ చూడు, ఏందో పోతాను చూడు. రే పక్కుతా రే రే పోదు పోదు పోదు, ఎందుకు వచ్చి ఎందుకు వచ్చి వచ్చి.
అది మనల్ని ఆపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంది. ఏ దానికి భయపడద్దురా రే. ఈరోజు మనం అనుకున్న పనిని పక్కా పూర్తి చేసే వెళ్ళిపోవాలి. ఎవరక్కడా? ఏ మిమ్మల్ని ఎవరక్కడ? ఏం చేస్తున్నారు అక్కడ? హలో, ఎవరండి మీరు? పక్కకు వెళ్ళిపో, పక్కకు వెళ్ళిపో. ఉన్నట్టుండి మాయమైపోయింది రాది. రే అది మనల్ని ఆపడానికి ట్రై చేస్తుంది, ట్రై చేస్తుంది. మనం దగ్గరికి వెళ్ళకూడదు. రే అద్దోరు ఇక్కడ. రే ఏంది రే అది ఊగుతుంది? రే వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, దగ్గరికి వెళ్ళొద్దురా. రే స్వామి చెప్పిన స్వామి చిన్న విభూది మన చేతిలో పట్టుకో, ఏం కాదు, ఏం కాదు. రే రే ఎవర్రా ఇక్కడ? ఎంత భయపెట్టినా కూడా మనం ఈరోజు అయితే కానీ ఈ యజ్ఞాన్ని కంప్లీట్ చేసుకొని పోవాలి. రే ఎక్కడ వెళ్ళిపోయిందిరా? రే వెళ్ళొద్దు, దగ్గరే ఉండు, దూరం పోవకు.
ఓం భీం క్లీం పట్ స్వహ. ఎక్కడున్నా ప్రేతాత్మ ఈ యొక్క ఆకర్షణ ముగ్గులోకి వచ్చి కూర్చో. ఓం భీం క్లీం పట్ స్వహ. ఆత్మ ఆవాహయామి, ఆత్మ ఆవాహయామి. ఓం భీం ఫట్ స్వహ, ఓం భీం ఫట్ స్వహ. అమ్మవారిని బాగా తలుచుకోండి. ఈ యొక్క అమ్మవారే మీకు రక్షగా ఉంటుంది. ఓం భీం క్లీం క్లీం ఫట్ సహ. ఓం భీం భీం ఫట్ స్వహ. ఓం క్లీం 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 భీం స్వహ స్వహ స్వాహ. ఓం ఓం క్లీం భీం ఫట్ స్వహ. ఓం ఎవరు ఎట్టొచ్చినా ఏ రూపంలో వచ్చినా మీరు మటుకు భయపడి వెళ్ళకండి. ఓం భీం భీం స్వాహ. ఓం భీం భీం ఫట్ స్వాహ. ఓం భీం ఫట్ స్వాహ. ఓం క్లీం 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 ఫట్ స్వాహ. ఏ ఏ.
అది నన్ను ఆపడానికి చూస్తుంది, ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉంది, నాలోకి ప్రవేశిస్తూ ఉంది, అసలు నాలోకి వెళ్ళిపోయింది. కానీ ఎట్టైనా కూడా ఈ రోజు మటుకు ఈ తంత్రిక విద్యనైతే కూడా నేనైతే ఆపేది లేదు. నా ప్రాణాలు పణంగా పెట్టైనా కూడా ఈ విద్యను నేను పూర్తి చేస్తాను. మీరు నా పైన నమ్మకం ఉంచండి. ఓం భీం ఫట్ స్వాహ, ఓం క్లీం క్లీం ఫట్ స్వాహ.